పార్టీ ఫిరాయింపుల వ్యవహారాన్ని బీఆర్ఎస్ సీరియస్గా తీసుకుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలపై వేటు వేయించడమే లక్ష్యంగా ముందుకెళ్తోంది. ఇప్పటికే కోర్టుకెళ్లిన బీఆర్ఎస్ తాజాగా గవర్నర్కి ఫిర్యాదు చేసింది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సారథ్యంలోని ఆ పార్టీ నేతలు గవర్నర్ రాధాకృష్ణన్ను కలిశారు. ఇందులో భాగంగా పార్టీ ఫిరాయింపులు, నిరుద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చని అంశంపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తెలంగాణలో రాజ్యాంగంపై జరుగుతున్న దాడి, ఇతరత్ర అంశాలను గవర్నర్ దృష్టికి తీసుకెళ్లామన్నారు కేటీఆర్. నిరుద్యోగ యువత, విద్యార్థులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా తుంగలో తొక్కుతోందో వివరించామని, హామీలు అమలు చేయాలన్న విద్యార్థుల్ని అరెస్ట్ చేయడం, అక్రమ కేసులతో భయానక వాతావరణం సృష్టించడం లాంటి అంశాలను గవర్నర్ కు వివరించినట్టుగా తెలిపారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను భయపెట్టి కాంగ్రెస్ లో చేర్చుకున్న సంగతి గురించి గవర్నర్ కు తెలియజేశామని, దీనిపై న్యాయ పోరాటం చేస్తున్నామని స్పీకర్ కు కూడా ఫిర్యాదు చేశామని ఆయనకు వివరించినట్టుగా వెల్లడించారు. ఆయా అంశాలపై గవర్నర్ సీరియస్ గా స్పందించారని, హోంశాఖ కార్యదర్శిని పిలిచి వివరాలు తెలుసుకుంటామని చెప్పారన్నారు కేటీఆర్.
పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తుంగలో దొక్కుతూ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగానైతే ఈ రాష్ట్రంలో ఇప్పటికే 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని, 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్సీలని తన పార్టీలో చేర్చుకున్నదో కూడా గవర్నర్ గారికి సోదాహరణంగా వివరించినాం.
మొత్తంగా పార్టీ ఫిరాయింపులపై చర్యలకు సంబంధించి బీఆర్ఎస్ మరింత స్పీడ్ పెంచింది. ఇప్పటికే కోర్టుకు వెళ్లిన బీఆర్ఎస్ ఇప్పుడు గవర్నర్కు ఫిర్యాదు చేయడం ఆసక్తి రేపుతోంది.